ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ ఇవాళ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇంద్రకీలాద్రి నుంచి మరిన్ని వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి.
యా జ్యోత్స్న, ఈరోజు ఇంద్రకీలాద్రి పైన అమ్మవారు గాయత్రీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈరోజు గాయత్రీ దేవి అలంకారంలో విశేషంగా 5 ముఖాలతో అమ్మవారు దర్శనమిస్తా ఉంటారు. ఈ అలంకారంలో ఉన్న అమ్మవారిని చూసేందుకు, అలాగే శుక్రవారం కూడా కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకుంటున్నారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులతోటి క్యూ లైన్లన్నీ బిజీగా ఉన్నాయనే చెప్పాలి. అలాగే క్యూ లైన్లలో పటిష్టమైన భద్రతతో పాటుగా ఇబ్బందులు పడకుండా ఉండేందుకు 500 మీటర్లకు ఒక ఎగ్జిట్ పాయింట్ని కూడా పెట్టడము, అలాగే మంచినీళ్లు, పాలు లాంటివి అందించడం కూడా చేపడుతూ ఉన్నారు. క్యూ లైన్లో భక్తులు దర్శనానికి వచ్చే వారందరికీ కూడా ఎక్కడికక్కడ 500 రూపాయల దర్శనం కావచ్చు, 300 రూపాయలు, ఎవరికి కూడా VIP దర్శనాలు అన్నింటినీ కూడా అంతరాలయ దర్శనం అనేది నిలిపివేయడం జరిగింది. ఈ అంతరాలయ దర్శనం 500 రూపాయల దర్శనం గతంలో అంటే ముందు దసరా ఉత్సవాలు కాని సమయంలో అంతరాలయ దర్శనం ఉండేది. అయితే ఇప్పుడు అంతరాలయ దర్శనం నిలిపివేశారు. కేవలం బంగారు వాకిలి దర్శనం మాత్రమే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తుల కోసం ఏదైతే ఏర్పాట్లు చేశారో, కావాలంటే విఐపీలనైనా రిస్ట్రిక్ట్ చేస్తాము కానీ భక్తులను రిస్ట్రిక్ట్ చేయొద్దు అని చెప్పి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఉన్న నేపథ్యంలో భక్తుల కోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే చేపట్టామని చెప్తున్నారు. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారండి? ఆ దర్శనానికి ఎంత టైం పడుతుంది?
తుళ్ళూరు నుంచి వచ్చామండి.
దర్శనానికి ఎంత టైం పడుతుంది? క్యూ లైన్ ఎలా ఉంది
ఇప్పుడే మనం నేను క్యూలో బాగానే ఉంది.
చెప్పండి అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కాకినాడ నుంచి వచ్చామండి.
దర్శనం ఎలా జరుగుతుంది? అదే I mean ఎలా ఉంది క్యూ లైన్ లో ఏర్పాట్లు ఎట్లా ఉంది?
ఇంకా ఇంకా అవుతుంది కదండి. క్యూ లైన్ మామూలుగా అయితే 500 రూపాయల టికెట్కి సపరేట్గా పెట్టుకునేలాగా ప్లాన్ చేసుకోవాలి కదండి. అన్నీ ఒక దాంట్లోనే పెట్టేసి మిక్స్ చేసేసారు, కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు కంప్లీట్గా. అది ఒక్కటి సరి చేసుకుంటే బాగుంటుంది. అంటే సంథింగ్ లైక్ VIP దర్శనం అలా సపరేట్గా పెట్టుకుంటే చాలా బాగుండేది. So thank you.
Kakinada నుంచి వచ్చినటువంటి భక్తులు చెప్తున్నటువంటి ఇది. అయితే భక్తులకు సంబంధించినంత వరకు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లను అయితే చేపట్టారు. అలాగే ఏదైతే ఈ రోజు అమ్మవారు గాయత్రి అలంకారంలో భక్తులకు దర్శనం ఇస్తున్న నేపథ్యంలో అమ్మవారి యొక్క అలంకరణ యొక్క విశేషాలను మనతో మాట్లాడడానికి అర్చకులు ఉన్నారు. స్వామి చెప్పండి, భక్తులకి సంబంధించి పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. ఈ రోజు శుక్రవారము, అమ్మవారు గాయత్రి దేవి అలంకారంలో ఉన్న విశిష్టత ఏమిటి?
అమ్మవారిని దర్శిస్తే అమ్మవారు సర్వశక్తి సంపన్నురాలు, వేదమాత. ఈ ప్రపంచంలో ప్రథమ వాక్కు నుంచి అన్ని రకాల వాక్కులకు కూడా అధిష్టాన దేవత గాయత్రీదేవి. సర్వదేవతలు కూడా గాయత్రి సేవ చేస్తేనే దేవతానుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి సర్వదేవతానుగ్రహం పొందాలంటే గాయత్రీదేవి అనుగ్రహం కావాలి. గాయత్రీదేవి మనస్సును సక్రమమైన మార్గంలో ఉంచి కాపాడేటువంటి తల్లి. గాయత్రీదేవిని చక్కగా దర్శించినందువల్ల ఆమె 5 ముఖాలతో, దశహస్తాలతో, త్రినేత్రాలతో, చంద్రరేఖతో ఉంటూ త్రిశక్తి త్రిమూర్తుల యొక్క స్వరూపంగా మనకు కనిపిస్తుంది అమ్మవారు. అటువంటి అమ్మవారి సందర్శనం చేత మనుష్యులందరూ కూడా ఏకాగ్ర మనస్కులై సర్వకార్యములను కూడా చక్కగా సమర్థవంతంగా నిర్వర్తించుకుంటారు.
ఇది భక్తులు ఏదైతే ఈరోజు అమ్మవారు గాయత్రి అలంకారంలో భక్తులకు దర్శనం ఇస్తుండడము, శుక్రవారం కూడా కావడంతో పెద్ద ఎత్తున అమ్మవారికి దర్శనం కోసం భక్తులు వస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. రెండవ రోజు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతూ ఉన్నాయి. జ్యోత్స్న.
రైట్ కాంతి, ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.